హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ భోగి, కనుమ, సంక్రాంతి అడ్వాన్స్డ్ శుభాకాంక్షలు. పండగ పని మీరు అందరూ కంప్లీట్ చేశారనుకుంటా. నేనైతే ఈ రోజే స్టార్ట్ చేశాను. పొద్దు పొద్దుగాల లేచి వాకిలంతా ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గు పెట్టి ఇక బట్టలు అయితే పిండేశాను.
పొద్దు రగ్గులు
ఇగులు చెద్దర్లు అన్ని కూడా ఒక రోజు ముందే ఉతికేశాను. ఒకే రోజు పండగ పని మొత్తం చేయాలంటే కొంచెం కష్టం కదా, అందుకే టూ డేస్ లో పండగ పని కంప్లీట్ చేస్తున్నాను. బయట పని అంతా తీరాక కిచెన్ వర్క్ అయితే పెట్టుకున్నాను. ఇంట్లో గిన్నెలన్నీ తోముదామని ఇంట్లోనే కింద వేస్తున్నాను. ఎప్పుడైనా గిన్నెలు నేను తీస్తుంటే మా పాప బయట వేసేది, ఇద్దరం క్లీన్ చేసేవారం. కానీ ఈ రోజు తనకి స్కూల్లో ర్యాలీ ఉందని ఇక ఒక్కదాన్నే ఇంట్లోకి బయటలోకి వేయడం కొంచెం కష్టమవుతుందని గిన్నెలు మొత్తం ఇంట్లోనే వేసి క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. అన్నిటికంటే ముందు పని చేయాలంటే మన ఒంట్లో ఎనర్జీ అనేది ఉండాలి కాబట్టి కొంచెం ఏమన్నా తాగుదామని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. గిన్నెలు అయితే అన్ని కిందేశాను. ఇంకా చాలా ఎక్కువగా గిన్నెలు ఉండే కానీ ఇన్ని కడగాలంటే ఇబ్బంది అవుతుందని పోయిన సంవత్సరం మొత్తం అన్ని మూటలు కట్టేసి దేవునరలో వేశాను. నా ఇల్లు అసలే చిన్నది కాబట్టి అన్ని సామాన్లు పెట్టడానికి ప్లేస్ అనేది లేదని వాడుకునే వరకే ఇంట్లో పెట్టాను. ఇక టీ అయితే రెడీ చేసుకున్నాము. చాలా రోజులు అవుతుంది టీ తాగ.
మరి
ఇంత పని చేయాలంటే ఓపిక ఉండాలి కదా, అందుకే టీలో బిస్కెట్ వేసుకొని తాగుతున్నాము. మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు పండగ పని అప్పుడే తీర్చుకున్నారు, కానీ నేనే కొంచెం లేట్ అయింది. టూ డేస్ మేడారం వెళ్ళాను కదా, అందుకే నా వర్క్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఆల్రెడీ మేడారం వెళ్లే ముందే రెండు రూములంతా క్లీన్ చేసేసి దులిపి క్లీన్ గా చేసుకున్నాను.
ఈ
ఒక రూమ్ మాత్రమే క్లీనింగ్ ఉంది. ఇక వన్ డే అయితే ఈ రూమ్ క్లీన్ చేయొచ్చు అని ఈ రోజు అయితే పని మొదలు పెట్టాను. మాకొచ్చేసి రెండు రూములు, ముందల హాల్ అయితే ఉంటుంది. టూ డేస్ జర్నీ చేసి అలసిపోయాం కదా, చాలా డల్ గా ఉంది ఫేస్ అయితే.
ఉంది.
అసలు ఈ వర్క్ చేయడానికి కూడా ఓపిక అనేది లేదు. అయినా పండగ కదా, పండగ ముందల ఇల్లు ఇలా ఉంటే బాగుండదని అయితే క్లీనింగ్ పని పెట్టుకున్నాను. ఇక మా పాపకి స్కూల్ కి టైం అవుతుందంటే వంట చేస్తూ ఇంట్లో సామాన్ అయితే సర్దుతున్నాను.
ఒకవైపు
స్కూల్ ఏంటి పాపకి ఫెస్టివల్ హాలిడేస్ ఇచ్చారు కదా అని మీరు అనొచ్చు.
హాల్
హాలిడేస్ ఇచ్చారు కానీ ఈ రోజు ఏదో ర్యాలీ ఉందట, సార్ కాల్ చేసి రమ్మన్నారు. అందుకే త్వరగా వంట కంప్లీట్ చేస్తున్నాను. ఇంట్లో పని అంటే గంట అటు ఇటు చేసుకోవచ్చు. ఇక పిల్లలకి హడావుడిగా ఉన్నప్పుడు వాళ్ళని రెడీ చేసి పంపించాలి కదా.
ఇక
ఇక అక్కడక్కడ బూజుంటే దాన్ని అయితే క్లీన్ చేసేస్తున్నాను. గిన్నెల స్టాండ్ తీయకుండా దులుపుతున్నానని అనుకోకండి, ఆ గిన్నెల స్టాండ్ ఎంత తీసినా రావట్లేదు. ఇక దానికే ఉంచి కడిగేద్దామని ఇలా దులిపేస్తున్నాను. ఇక బట్టలు అయితే ఆల్రెడీ క్లీన్ చేసి మడతపెట్టి పెట్టాను. ఇక దుమ్ము పడకుండా ఒక క్లాత్ అయితే కప్పేశాను. ఇంట్లోనే గిన్నెలు అయితే ఇలా క్లీన్ చేసి ఒక పెద్ద గిన్నెలో వేసుకుంటున్నాను.
తర్వాత
తర్వాత అన్ని వాటర్ ఆరబెట్టి ఎక్కడెక్కడ సర్దుకుందామని ఇక నేను గిన్నెలు తోముతా ఉంటే మా ఆయన అయితే పాపం నీళ్ళు తెచ్చిస్తున్నారు.
చిన్నవి
చిన్నవి పెద్దవి అన్ని గిన్నెలు కడిగి ఒక పక్కకు పెట్టేసి ఇక గ్యాస్ కూడా డీప్ క్లీనింగ్ చేస్తున్నాను. మంత్లీ ఒకసారి ఇలా డీప్ క్లీనింగ్ చేస్తాను. ఇక ఫెస్టివల్ వచ్చింది కదా అని చెప్పి దీన్ని కూడా క్లీన్ చేసేస్తున్నాను. మా ఆడవాళ్ళందరూ కూడా నైన్టీ నైన్ పర్సెంట్ నాలాంటి అలవాట్లే ఉంటాయి అనుకుంటాను. ఎందుకంటే కిచెన్ లో వాడే వస్తువులు బయట ఎక్కడైనా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కొని తీసుకొస్తుంటాము. ఆల్రెడీ ఉన్న వస్తువు అయినా కూడా చూడగానే నచ్చితే వెంటనే కొనేస్తాము. గ్లాస్ అంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టి పసుపు కుంకుమలు అయితే పెట్టేశాను. ఇంకా మా ఆయన కింద ఉన్న గిన్నెలు మొత్తం పైన పెట్టడంలో చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తుంటారు. ఈ రోజు ఆయన కొంచెం ఖాళీగా ఉన్నారు, అందుకే గిన్నెలు కడుగుతుంటే నీళ్లు తెచ్చిచ్చారు. ఇక ఇలా తోమిన గిన్నెలు పైన పెడుతున్నారు.
మా పాప అయితే స్కూల్ నుంచి వచ్చేసింది, ఆకలి అవుతుందని చెప్పి బిర్యానీ వేసుకొని తింటుంది.
ఎందుకు
తనకు బిర్యానీ తినాలనిపించింది. రేపు లేదు ఎల్లుండి పండగే అయినా కూడా తనకు తినాలనిపించింది కదా అని మా ఆయన అయితే తీసుకొచ్చారు. అంటే హోమ్ మేడ్ బిర్యానీ నేనే రెడీ చేశాను. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ గా కడిగి పైన పెట్టేసి ఇల్లు కూడా కడిగేస్తున్నాను. రేపు భోగి కదా, ఇంటి ముందల పెద్ద ముగ్గు వేసుకొని కలర్స్ వేసేసరికి టైం సరిపోతుంది.
నేను
అందుకే ఈ రోజే ఇల్లు క్లీన్ గా కడిగేస్తున్నాను. రేపు ఒకసారి ఇల్లు తుడిచేస్తే సరిపోతుంది. ఇక పాత సున్నం ఉన్నదని మా ఆయన వేస్ట్ గా ఎందుకు ఉండనివ్వాలి, ముందు గోడల వరకైనా వేద్దామని కలిపి వేస్తున్నారు.
ఇంటి
ఈ రోజు పండగ పనిలో మా ఆయన అయితే నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు.
ఎవరు
ఎవరనుకోరు చెప్పండి, పండగ రోజు ఇల్లు అందంగా కనిపించాలని. ఇక మాకున్నంతలో ఆ దేవుడు మాకు ఇచ్చిన దాంట్లో అయితే మా ఇంటిని మేము ఇలా అందంగా రెడీ చేసుకుంటున్నాము.
మేము
ఎప్పుడైనా అది లేదు ఇది లేదు అని అయితే ఎప్పుడూ అనుకోలేదు. మాకున్న దాంట్లోనే మేము సంతోషంగా ఉండాలని అయితే అనుకున్నాం. ఎంతైనా ఇంటికి సున్నం వేస్తే ఆ అందం వేరే కదా, festival Vibes అయితే వస్తున్నాయి.
మిగిలిన
మిగిలిన సున్నం ఒక్క చుక్క కూడా వేస్ట్ అవ్వద్దని గోడలు ఎక్కడ నల్లగా అనిపిస్తే అక్కడైతే మా ఆయన వేస్తూనే ఉన్నారు. వీళ్ళు ఏం తింటున్నారు, ఏం సంపాదిస్తున్నారు అని ఎవరు చూడరు, కానీ ఇంటి ముందుకు వెళ్తే ఇల్లు ఎలా ఉందని మాత్రమే చూస్తారు కదా.
ఏదో
గొప్పగా నేనేమి చెప్పట్లేదు, కానీ మాకున్న దాంట్లో మా ఇల్లునైతే ఎలా రెడీ చేసుకున్నాం అనేది ఇప్పుడు చూడండి. దూరం నుంచి ముందు గోడలకు మాత్రమే సున్నం అయితే వేసాము. ఒకసారి ఇంట్లోకి వెళ్దాం పదండి. లోపటైతే ఈ విధంగా అంతా క్లీన్గా కడిగేసి ముగ్గు పెట్టాను. ఇక కూలర్ అంతా కూడా క్లీన్గా కడిగేశాను. కుర్చీలు అవన్నీ కూడా క్లీన్గా కడిగేసి ఇంట్లోకి అయితే వెళ్దాం పదండి. ఒకసారి ఇంట్లో కూడా ముగ్గులు అయితే పెట్టేశాను. గిన్నెలు బట్టలు అన్నీ నీట్గా సర్దేశాను. ఇంకా కొన్ని సర్ది ఉన్నది, అవి సాయంత్రం లోపు సర్దేసుకుంటాను.
ఏదో.
మాకున్నంతలో మా ఇల్లునైతే ఇలా రెడీ చేసుకుంటున్నాను. మరి మీకు నచ్చిందా, ఎలా ఉంది మరి తప్పకుండా కామెంట్ చేయండి. మరి మీరు ఈ ఫెస్టివల్ని ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు అనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా కృతజ్ఞతలు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.